శ్రీశైలం- దోర్నాల ఘాట్ రోడ్డులో ఆగని అటవీశాఖ దందా. వాహనాలు అధిక స్పీడ్ పేరుతో భక్తాదుల, పర్యాటకుల నుంచి అధిక వసూలు. ఇష్టారాజ్యంగా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న అటవీశాఖ అధికారులు. అడవి మార్గంలో సెల్ ఫోన్ టవర్ లేకపోవడంతో ఎవరికి చెప్పుకోలేక దిక్కులు చూస్తున్న ప్రయాణికులు. మార్కాపురం ఆత్మకూరు అటవీ డివిజన్లో పరిధిలో ఆగని అక్రమ దందాలు. నోరు మెదపని అటవీశాఖ ఉన్నతాధికారులు. నట్టడివిలో వాహన అధికారులను, శివభక్తులను, పర్యాటకులను అటవీశాఖ అధికారులు ఇబ్బంది పెడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్.
ఆ మాట మీద అంటే కెమెరా రికార్డ్ అవుతుంది.
ఆడ రెండు కార్లు పోతుంది, ఎందుకు వేయట్లేదని అడిగా.
గురు, నేను చెప్పేది విను. నేను చెప్పేది వింటారా
ఈడ అసలు ఏముంది అన్న? అది డౌనే, ఇదే ఇటు పోయినా డౌనే ఉంటుంది, ఇటు పోయినా డౌనే ఉంటుంది.
గురు? నేను చెప్పేది వినపడుతుందా?
ఏది డౌన్ అన్నాడా?
మేము మాట అన్నామని చెప్పి కెమెరా కెమెరా రికార్డ్ అవుతుంది కదా.
మీరు మామూలు స్పీడ్ లిమిట్ ఎంత అండి? 30 అన్నారు. మీరు స్పీడ్ లిమిట్ ఎంత అన్నారు?
ఆ కెమెరా రికార్డ్ అవుతుంది కదా, చెప్పండి
కానీ ఒకటే స్పీడ్, అది డౌన్ కానీ అప్ కానీ ఒకటే స్పీడ్.
అప్ అయినా కానీ స్పీడ్ లిమిట్ ఉంటే ఒకటే ఏదైనా.
చెప్పండి.
ఏం చెప్పాలి? ఏం చెప్పాలి?
చెప్తున్నా కదా, మేము ఇప్పుడు చెప్పాము ఆ మాట. మా ప్రశ్న డిస్టర్బెన్స్ బండి ఆపుతామని చెప్పి చెప్పినాము.
ఇప్పుడే కదా రెండు కార్లకు ఎందుకు వేయలేదు, రెండు కార్లకు ఎందుకు వేయలేదు అని అంటే మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఏమని మేము ఇప్పుడు చెప్పలేదు కదా ఆ మాట.
మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఆ మాట మేము చెప్పలేదు.
ఇప్పుడే అన్నది.
ఏమని?
మా ఎందుకు ఆ రెండు కార్లకు వేయట్లేదు, స్పీడ్ కన్ను పెట్టు అన్నా నేను.
నేను స్పీడ్ పెడుతున్నాను కదా, ఎంత వస్తుంది?
అవును మరి ఆపి 59 వచ్చింది ఇప్పుడు కాదు, ఇందాక 59 వచ్చింది.
ఎంత పోతుంది? ఇది ఏది
59 నేను చూసా, నీకు తెలుసు 59 వచ్చింది.
వచ్చింది, 59 వచ్చింది.
డౌన్లో వచ్చింది కదా.
డౌన్ ఏంది? ఏది డౌన్? పోయిద్దాం రండి, నడిచిపోదాం రండి. ఏది డౌన్ చూద్దాం రండి.
పంపండి పంపండి.
ఏది డౌన్? అది డౌనా?
డౌన్ కాదు,
ఒకసారి అది తిప్పయ్యా రోడ్డు డౌన్ అంత చూపి. అది డౌనా?
అంటే అర్థం జరిగితే చెప్పండి. డౌన్ కాదా అంటే పైన చెప్పండి, డౌన్ కాదా?
అది డౌనా? ఇది చూపి. మరి ఆ రోడ్డు ఈ రోడ్డు ఒకేలా లేదా?
ఇప్పుడు ఒక నిమిషం, ఇప్పుడు డౌన్ అని చెప్పింది నువ్వేగా?
నువ్వు ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు. నీకు ఏమైనా మాట్లాడుకుంటే మా సార్ నెంబర్ ఉంది, మాట్లాడుకోండి.
ఫోన్ చేయండి, మాట్లాడదాం.
దో నెంబర్ చేసుకో.